నమస్కారం. తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళు, పుణ్యక్షేత్ర సందర్శనం చేసేవాళ్ళు, తీర్థయాత్రలు విజయవంతం కావాలన్నా, పుణ్యక్షేత్ర సందర్శనం పరంగా అద్భుతమైనటువంటి ఫలితాలు అందిపుచ్చుకోవాలన్నా కొన్ని ముఖ్యమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు పాటించి తీర్థయాత్రలకు వెళ్ళినా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా మీకు ఎలాంటి ఆటంకాలు ఉండవు. అన్ని వసతులు చక్కగా లభిస్తాయి. మీ తీర్థయాత్రలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని గృహానికి రావచ్చు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు తీర్థయాత్రలకు వెళ్లే ముందు శివలింగం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. విభూతితో శివలింగానికి అర్చన చేసి తీర్థయాత్రలకు వెళ్ళండి. దానివల్ల శివానుగ్రహం కలిగి తీర్థయాత్రలు విజయవంతం చేసుకోవచ్చు. అలాగే నిమ్మ పండ్లకు ఒక ప్రత్యేకత ఉంటుంది. సాక్షాత్తు రాహుకేతువులే నిమ్మ పండ్లుగా మారి అమ్మవారి ఆయుధాలను శుభ్రం చేశారని మనకు పురాణ గాథలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మీరు తీర్థయాత్రలకు వెళ్లే ముందు ఏ వాహనంలో అయితే తీర్థయాత్రలు చేస్తారో ఆ వాహనం చక్రాల కింద కొన్ని నిమ్మకాయలు ఉంచి వాటి మీద నుంచి వాహనం వెళ్ళేలాగా చూడండి. అలా చేసినట్లయితే తీర్థయాత్రలు విజయవంతం అవుతాయి. అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్లే ముందు ప్రత్యేకమైన దానాలు ఇచ్చి తీర్థయాత్రలకు వెళితే మంచిది. వాటిలో ముఖ్యమైనది వస్త్రదానం. ఎప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నా ముందుగా ఎవరికైనా పేదవాళ్ళకి వస్త్రదానం చేసి ఆ తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళండి. అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ నదుల్లో స్నానం చేసినప్పుడు కూడా నదీ తీరానికి వచ్చి చలితో వణుకుతూ ఉన్న వాళ్ళకి మీరు వస్త్రదానం చేస్తే తీర్థయాత్ర ఫలితం రెట్టింపు అవుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్లే ముందు పండ్లు దానమిచ్చి తీర్థయాత్రలు ప్రారంభించండి. దానివల్ల కూడా అమోఘమైనటువంటి శుభ ఫలితాలను పుణ్యక్షేత్ర సందర్శనం పరంగా మనం అందిపుచ్చుకోవచ్చు. అంతేకాకుండా మీరు దేవాలయ సందర్శనం చేసినప్పుడు యాత్రల్లో ఎక్కడ ఏ దేవాలయాన్ని దర్శించినా వీలైతే అక్కడ ఆవు నెయ్యి దీపాన్ని ఆలయ ప్రాంగణంలో వెలిగిస్తూ ఉండండి. దానివల్ల కూడా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్లే ముందు దుర్గా, భవానీ ఇలాంటి ఉగ్రస్వరూపమైనటువంటి అమ్మవారి ఆలయంలో పసుపచ్చటి పదార్థాలు పంచిపెట్టండి. దానివల్ల కూడా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చాలా అద్భుతంగా విజయవంతం చేసుకోవచ్చు. అలాగే మానసాదేవి చిత్రపటాన్ని మీ దగ్గర ఉంచుకొని తీర్థయాత్రలకు వెళ్ళండి. దానివల్ల కూడా విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే ముఖ్యమైన తీర్థయాత్రలకు వెళ్లే ముందు, పుణ్యక్షేత్ర సందర్శనాలకు వెళ్లే ముందు, కష్టమైనటువంటి తీర్థయాత్రలకు వెళ్లే ముందు గణపతిని గరికపోచలతో పూజించండి. ఆ గరికపోచలు కొన్ని మీ దగ్గర పెట్టుకొని తీర్థయాత్రలకు వెళ్ళండి. మీరు ఏ ఊరిలోకి ప్రవేశించినా, ఏ క్షేత్రంలోకి ప్రవేశించినా గణపతి పూజకు ఉపయోగించిన ఆ గరికపోచలు చేతిలో పట్టుకొని ఒక శ్లోకం చదువుకోండి. ఆ శ్లోకం చదువుకొని ఆ ఊరిలోకి ప్రవేశించిన, ఆ క్షేత్రంలోకి ప్రవేశించిన మీకు వసతులన్నీ అద్భుతంగా సమకూరుతాయి. మీ ప్రయాణంలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. గచ్చ గౌతమ శీఘ్రం త్వం గ్రామేషు నగరేషు చ ఆసనం వసనం శయ్యాత్ తాంబూలం చైవ కల్పయేత్. ఇది శ్లోకం. కాబట్టి ఏ తీర్థయాత్రకు వెళ్ళినా, ఏ పుణ్యక్షేత్ర సందర్శనానికి వెళ్ళినా గరికపోచలు దగ్గర ఉంచుకొని ఆ క్షేత్రంలోకి ప్రవేశించే ముందు గరికపోచలు చేతిలో పట్టుకొని ఏ శ్లోకం చదువుకుంటే ప్రయాణాల పరంగా వసతులు పూర్తిగా లభిస్తాయో, తీర్థయాత్రలు విజయవంతమవుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. గచ్చ గౌతమ శీఘ్రం త్వం గ్రామేషు నగరేషు చ ఆసనం వసనం శయ్యాత్ తాంబూలం చైవ కల్పయేత్. శ్లోకం చదువుకోండి. మీ తీర్థయాత్రలు దిగ్విజయంగా పూర్తి చేసుకోండి. పుణ్యక్షేత్ర సందర్శనం వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. స్వస్తి.